ఖమ్మం జిల్లాలో ప్రజా ప్రభుత్వ హామీలతో పేదల ఇంటి కలలు ఒక్కొక్కటిగా నిజమవుతున్నాయి. ఇందిరమ్మ ఇంటి పథకం కింద లబ్ధిదారులు ఇళ్లను డిప్యూటీ సీఎం Bhatti Vikramarka స్వయంగా సందర్శించగా అక్కడి కుటుంబాలు ఆనందం స్పష్టంగా కనిపించింది. పెనుగొండ శివకృష్ణ, నాగమణి దంపతులు ఎన్నో ఏళ్లుగా కలగా పెట్టుకున్న స్వంత ఇంటి ఆశయం నెరవేరిన ఈ రోజును జీవితంలో అత్యంత పెద్ద బహుమతిగా భావిస్తున్నామని భావోద్వేగంతో తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే తమలాంటి పేదలకు నిజమైన ఆశ చూపబడిందని వారు తెలిపారు. పిల్లలు సురక్షితంగా, సౌకర్యంగా జీవించేందుకు ఓ శాశ్వత ఇంటిని పొందడం తమ కుటుంబానికి నూతన జీవనారంభం అని చెప్పారు. ఇల్లు ఆమోదం నుంచి నిర్మాణం పూర్తయ్యే వరకు ప్రభుత్వం చూపిన శ్రద్ధ, అందించిన సహాయం ఎంతో గొప్పదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కపై ప్రశంసలు కురిపించారు.
గారి శంకుస్థాపనకు వచ్చి శంకుస్థాపన అయిపోగానే మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని మేము తెలియజేయడంతో
ఆయన వచ్చి మా ఇల్లు తిరిగి చూసి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎన్నో సంవత్సరాల నుంచి పది పదిహేను సంవత్సరాల నుంచి ఇంటి కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డాం. మాకు ఇల్లు లేదు. ఇంటి కోసం ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా ఇల్లు రాలేదు. భట్టి గారి వల్ల మాకు ఇల్లు వచ్చింది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆయన ద్వారా మాకు ఇల్లు రావడం ఇంకా బాగా సంతోషాన్ని కలిగించే. ఇల్లు ఎలా ఉంది, ఇల్లు పనులు ఎలా జరుగుతున్నాయి అని కనుక్కున్నారు. మంచిగా జరుగుతున్నాయి, బిల్లులన్నీ మంచిగా వస్తున్నాయి అని అడిగారు. మేము మంచిగానే వస్తున్నాయి సార్ అని చెప్పినాం.
ఆయన మా ఇంటికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఆయన వల్లే మాకు ఇల్లు వచ్చింది. అందుకు మా భట్టి గారికి ధన్యవాదాలు.